రేపు పీఎం కిసాన్ తొలి విడత అంటూ రాష్ట్రంలో నలభై మూడు పాయింట్ ఐదు రెండు లక్షల మందికి అర్హులు, ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల చొప్పున సాయం, ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు జమ చేయనున్న ప్రధానమంత్రి మోదీ. సో మోదీ మోదీ చేస్తున్నటువంటి జమ చంద్రబాబు నాయుడు కాదు అని చెప్పడానికి ఈనాడు పత్రిక మొదటి పేజీలో ఇచ్చేసింది. I mean ఏం చెప్పాలి దీని గురించి అంటే, ఇట్లా ఎప్పుడు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అలా వేయరు, ఇవి జగనన్న వేసిన డబ్బులుగా చూపిస్తారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఈనాడు అండ్ ఆంధ్రజ్యోతి కూడా అట్లనే ఆయా పార్టీలకు అనుకూలంగా, వీళ్ళ పార్టీలకు అనుకూలంగా కాకుండా ఇంత పెద్ద విస్తృత విస్తృతమైన పరిధి ఉన్న ఈ పత్రికలు ప్రజలకు అనుగుణంగా ఎప్పుడు మారుతాయా? ఎవరి ద్వారా? కేంద్రం ద్వారా నిధులు వస్తే కేంద్రం ద్వారా వచ్చాయి, రాష్ట్రం ద్వారా అయితే రాష్ట్రం ద్వారా, ఉమ్మడిగా అయితే ఉమ్మడి. కానీ స్టిక్కర్లు వేసుకోకుండా, పేర్లు మార్చుకోకుండా, మ్యానిపులేషన్ చేయకుండా వార్తలు ఎప్పుడు ఇస్తారో చూడాలి. మరి ఆ రోజులు వస్తాయి లేదు.